Hi friends, welcome to the GRB chef. ఈరోజు మంచి స్పెషల్ స్వీట్ రెసిపీతో అయితే వచ్చానండి. ఎప్పుడు కర్రీసే కాకుండా మనకి ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కదా, ఆ ఫెస్టివల్స్కి మంచి స్వీట్ కూడా ఉండాలి. మరి ఆ స్వీట్ ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ఇంట్లోనే చేసుకోవాలి. బయట ఫుడ్ని చాలా వరకు అవాయిడ్ చేస్తే చాలా మంచిది, హెల్త్కి కూడా అంత మంచిది కాదు. అందుకనే నేను ఇంట్లో మంచి స్వీట్ ఐటమ్ అయితే చేశాను. స్వీట్ ఏంటి అనుకుంటున్నారా? besan laddoo అయితే చేశానండి. మనం ఎప్పుడు నార్మల్గా తినే లడ్డు కంటే ఈ లడ్డు తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మరి ఇలాంటి లడ్డూస్ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ అయితే ఎలా చేయాలి ఏంటి చాలా సింప్లీ మెథడ్లో అయితే నేనైతే ప్రాసెస్ అయితే చెప్తాను. ఫస్ట్గా అయితే ఒక బౌల్ తీసుకోండి. ఇందులో నేను ఒక కప్పు వరకు కూడా chanagapindi అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్గా ఒక 2-3 స్పూన్స్ వరకు వరిపిండి అంటే బియ్యం పిండి కూడా వేసుకోండి. లైట్గా సాల్ట్ వేసిన తర్వాత వాటర్ వేస్తూ కలుపుతూ ఉండండి. అవి ఉండలు లేకుండా కలుపుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇక్కడ పిండి అయితే సరిగ్గా కలపకపోతే బూందీ అయితే అంత పర్ఫెక్ట్గా అయితే రాదండి. అందుకనే పిండి అయితే చాలా చక్కగా అయితే కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఈ థిక్నెస్ వస్తే సరిపోతుంది. మరీ పల్చగా కలుపుకుంటే మనకి బూందీ అనేది సరిగ్గా రాదు, అప్పడాలు అయితే అయిపోతాయి ఆయిల్లో వేసిన వెంటనే. నెక్స్ట్గా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత ఇది బూందీ వేసే జల్లెడ, ఈ బూందీ అయితే వేసేసుకుందాము. బూందీ వేసేటప్పుడు చాలామంది చేతితో అలా ప్రెస్ చేస్తూ ఉంటారండి. చేతికి హీట్ అయితే తగులుతుంది, అందుకని చెప్పి అసలు అలా చేయొద్దండి. మనకి గ్లాస్తోనే చక్కగా అలా ప్రెస్ చేస్తే బూందీ అనేది చాలా చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఫస్ట్ వాయి కాబట్టి నేను చాలా తక్కువగా వేసుకున్నానండి. నెక్స్ట్గా అన్నీ చూసుకొని కూడా వేసుకోవడానికి అవుతుంది కదా నెక్స్ట్, అందుకనే ఎప్పుడు ఫస్ట్ వాయ చాలా తక్కువగానే వేసుకోవాలి. మనకి ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. చాలా ఫాస్ట్గానే వేగిపోతాయి. చూసారు కదా, మనకైతే వేగిపోయింది కదా, తీసి పక్కనైతే పెట్టుకుందాము. సెకండ్ వాయి అయితే వేస్తున్నానండి. చూడండి సెకండ్ వాయి ఎంత చక్కగా వచ్చిందో. ఆయిల్ అనేది చాలా చక్కగా హీట్ అయింది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ప్యాన్ మొత్తం కూడా వేసేసుకోండి. చూడండి ప్యాన్ మొత్తం వేసేసాం కదా, చక్కగా బూందీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి బూందీ అయితే రెడీ అయిపోయిందండి. అలా పిండి మొత్తం కూడా మనమైతే వేసేసుకుందాము. ఇలా రెడ్ కలర్ వస్తే మనకి చాలా బాగుంటుంది.
మనకి బూందీ అయితే రెడీ అయిపోయింది కదా. నేనైతే ఇలాంటి ప్లేట్లో అయితే వేసుకోండి. అంటే కొంచెం పెద్దగా పళ్ళెం ఉంటుంది కదండి ఇంట్లో చాలామందికి, ఆ పళ్ళెంలో వేసుకోండి. ఈ బూందీని అయితే మనమైతే ఇప్పుడు మిక్సీలో అయితే వేద్దాము. నేనైతే బూందీ అంతా కూడా ఇలా మిక్సీ అయితే పట్టేశానండి. మరీ మెత్తగా అయితే మిక్సీ చేయొద్దు. మరీ మెత్తగా మిక్సీ చేస్తే అది ఆయిల్లో ఫ్రై చేస్తాం కదండి బూందీ, దానివల్ల ముద్దలాగా అయిపోతుంది. మరీ మెత్తగా చేయొద్దు. మనము బయట షాప్లో నూక కొనుక్కుంటూ ఉంటాం కదా, ఇడ్లీ నూక లేకపోతే కరాచీ, ఆ నూక ఏ విధంగా అయితే ఉంటుందో అలా మిక్సీ అయితే పట్టేసేయండి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్గా ఈ లోపైతే పాకం కూడా రెడీ చేసుకుందాము. నేను ఇక్కడ 1 కప్పు శనగపిండి తీసుకున్నాను కదా, అందులో కొంచెం తగ్గించి షుగర్ వేసుకోండి. పూర్తిగా వేసుకున్నా సరే పర్వాలేదు, ఎందుకంటే కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది. నేనైతే కొంచెం తక్కువగానే తింటామండి, అందుకని చెప్పి నేను కొంచెం తగ్గించి వేశాను, ప్రాబ్లం ఏం లేదు. ఈ షుగర్ సిరప్ కూడా చేసేటప్పుడు చాలామంది లో ఫ్లేమ్లో పెడుతూ ఉంటారు, అలా పెట్టొద్దండి. హైలో పెట్టేసి కంటిన్యూస్గా ఒక 2 మినిట్స్ పాటు కలిపితే మనకి ఫాస్ట్గా అయితే పాకం అనేది రెడీ అయిపోతుంది. చూడండి మనకి పాకం కూడా చాలా దగ్గరికి అయితే అయ్యింది. మరి పాకం అంటే గట్టి పాకం అయితే కాదండి, మనం గులాబ్ జామ్స్కి మనం ఏ పాకం అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి వేళ్ళకి అతుక్కుంటుంది కదా, ఈ విధంగా అయితే మనకి పాకం అయితే రెడీ అయిపోయినట్టే. పాకం కూడా పక్కనైతే పెట్టేసుకుందాము. నెక్స్ట్గా బూందీ కూడా మనకు రెడీ అయిపోయింది కదండి. బూందీ పౌడర్ కూడా మనకు రెడీ చేసి పెట్టేశాను కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పాకం ఉంది కదా, ఆ పాకం కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉందాము. మొత్తం ఒకేసారి వేయొద్దండి. ఫస్ట్ అయితే సగం పాకం అయితే వేసేసేయండి. వేసి బాగా కలపండి. మనకి మిగిలి పాకం ఉంది కదా, ఆ పాకం కూడా వేసేసేయండి. మొత్తం కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత లైట్గా మన GRB నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నెయ్యి అనేది ఎక్కువగా అయితే ఏమీ పట్టదండి, లైట్గా వేసుకుంటే జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే వేసుకున్నాను.
ఇలా పాకం వేసేటప్పుడు పల్చగా అయితే అయిపోతుందండి. ఎవరు భయపడొద్దు అలా అవుతుందని. మనం ఇలా కలుపుతూ ఉంటాం కదా, అలా చల్లగా అయిన తర్వాత మనకనేది చాలా చక్కగా ముద్దలాగైతే అయిపోతుందండి. ఆ ముద్ద అయ్యే వరకు కూడా మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఒకవేళ మీరు ఎంత కలిపినా సరే మనకి ముద్ద అనేది రెడీ అవ్వకపోతే పాకం అనేది సరిగ్గా అవ్వలేనట్టే అండి. ఒకవేళ అలా అయినా సరే పర్వాలేదు. ఒకవేళ పాకం అవ్వకపోతే మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టండి. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో కలుపుతూ ఉంటుంటే మనకి లడ్డూకైతే చక్కగా రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడైతే చక్కగా లడ్డూస్ అయితే చేసేసుకుందాము. మనం ఆల్రెడీ నెయ్యి కూడా యాడ్ చేసాం కాబట్టి ఇంకా ఏమీ యాడ్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. ఇలా వేడుకునేటప్పుడే లడ్డూస్ అయితే చేసుకోండి. మొత్తం లడ్డూస్ అన్నీ కూడా ఇలా వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే కొంచెం గట్టి పడుతుందండి చల్లారిన తర్వాత. నేనైతే లడ్డూస్ అన్నీ కూడా చేసానండి. టేస్ట్ ఫ్లేవరు అదిరిపోయింది. ఎందుకంటే నేను చేసినప్పుడు నాకే తెలుస్తుంది కదా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చాలామందికి ఏదైనా స్వీట్ కావాలన్నా కర్రీస్ కానీ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా అడగండి. నేనైతే రిప్లై ఇస్తాను. ఐటెం అనేది మీకు వెంటనే నెక్స్ట్ డేకే మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.